మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఏం కూర చెప్పనండి, గోంగూర మిల్ మేకర్. బా నోరు ఊరిపోతుంది కదా ఇదైతే గోంగూర పచ్చడి. అబ్బబ్బబ్బా మరీ నోరు ఊరిపోతుంది కదా. ఇది ఎలా చేయాలో చూస్తాను రండి, చూపిస్తాను రండి. మెయిన్ నేను ఎందుకు చేశానంటే వీడియో, ఇలా గోంగూర తీసుకోవాలి. ఫస్ట్ మిల్ మేకర్ని ఇలా కాస్తంత వేడి నీటిలో వేసుకుని చక్కగా చోట పెట్టుకోవాలి. ఇప్పుడు ఏమోండి, ఈ గోంగూరని నేను ఏం చేస్తానంటే అండి, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేస్తాను అనమాట. అసలు నేను గోంగూర గురించి ఎందుకు చెప్పాలని చూస్తున్నానంటే అండి, చాలామందికి ఇప్పుడు నెలసరిలు సరిగ్గా అవ్వండి. మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి కదా. వాళ్ళు కంపల్సరీ ఈ గోంగూరని ఇలా వండుకు తినడం వల్ల వాళ్ళకి నెల నెల డేట్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువగా నెలలో ఇంచుమించు చాలాసార్లు ఇలా ఇలాంటి కర్రీ చేసుకుని, ఇలాంటి పచ్చడి చేసుకుని ఎక్కువ తినడానికి ట్రై చేయాలి వాళ్ళు. ఎందుకంటే నెలసరులు ఎందుకు రావు అంటేనండి, ఈస్ట్రోజన్ ఎక్కువ అయిపోవడం వల్ల, లోపల వాతం వల్ల కూడా డేట్స్ రావు అనమాట. ఇదిగో చూసారా, నేను మిల్ మేకర్ని ఇలా పొడిలా చేసేసాను. లేదంటే మిల్ మేకర్ జాని వేసేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదేంటంటే కైమా మిల్ మేకర్లా అనిపిస్తుంది అనమాట కర్రీ. కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకుని ఆ తర్వాత మనం ఈ మిల్ మేకర్ని వేసుకుని, అలాగే గోంగూర నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను కదండి. అది ఎలా కట్ చేయడం వల్ల ఏంటంటే పెద్ద పెద్ద ఆకుల్లో వేసేస్తే అది ఏదో కింద ఉంటుంది, మళ్ళీ మిక్సీ చేయడం ఇవన్నీ పని అనమాట. అలా కాకుండా మనం ఇలా చేసుకోవడం వల్ల డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగే నెలసరిలు ఆగిపోయిన వాళ్ళకి ఈ మటన్ కానీ చికెన్ కానీ అస్సలు తినకూడదు. ఎందుకో తెలుసండి, మటన్లోని చికెన్లోని ఈస్ట్రోజన్ ఎక్కువైపోవడం కూడా ఎక్కువైపోవడం వల్ల గర్భసంచి మందం అయిపోయి ఆ నెలసరులు అనేవి ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేయాలంటే, గోంగూర అంటే ఐరన్ కదా, వేడి. అలాగే గోంగూర తినడం వల్ల గర్భాశయ వ్యాధులు కూడా బాగా తగ్గుతాయి అన్నమాట. అందుకని గోంగూర తినడం వల్ల చాలా మంచిది. ఇగో చూడండి, నేనైతే మసాలా పొడి ఎక్కువ వేస్తున్నాను అన్నమాట. బిర్యానీ పొడి బిర్యానీ పొడి వేసుకోండి. అది యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కదా, కాస్త ఎక్కువే వేసుకోవాలి వాళ్ళు. కొంచెం కారం కారంగానే తినాలన్నమాట. కొంచెం వేడి చేసి ఇలాగే చూసుకోవాలి. ఇగో చూడండి, నేను కట్ చేసిన గోంగూర వేయటం వల్ల అసలు పేస్ట్ కొట్టినట్టు అయిపోతుంది అనమాట. డైరెక్ట్ గోంగూర అయితే వెయ్యకండి. గోంగూర అనగానే సా సాధ్యమైనంత వరకు అది ముదరాకే వస్తుంది మనకి. కాబట్టి కట్ చేసుకుని వేసుకోవడం వల్ల చాలా మంచిదనమాట. ఎక్కువగా తెచ్చుకోవడానికి ట్రై చేయాలి, ఎక్కువ తినటానికి కూడా ట్రై చేయాలి.
నెలసర్లు మూడు నెలలకి అలా రాకూడదండి, చాలా డేంజర్ అది. నెల నెల వచ్చేస్తూ ఉండాలి ఒక ఏజ్ వరకు. ఈ మధ్యకాలంలో పెళ్ళిగాని అమ్మాయిలకి కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మూడు నెలలకి రావడం, రెండు నెలలకి రావడం అలా జరుగుతున్నాయి అన్నమాట. పూర్వకాలం ఇలాంటి సమస్యలు ఉండేవి కాదు. అప్పుడు ఏంటంటే ఇవి న్యాచురల్గా ఎక్కువ తింటూ ఉండేవారు. అలాగే నువ్వులు కూడా, నల్ల నువ్వులు కూడా ఎక్కువ వాడుతూ ఉండేవారు ఫుడ్లో అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫుడ్ వల్ల కూడానండి ఇవి ఈ ప్రాసెస్ అనేది వస్తుంది. ఎక్కువగా ఈస్ట్రోజిన్ ఉన్న పదార్థాలు అనేవి తినడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి యువతలో ఎక్కువ అయిపోతున్నాయి ఇప్పుడు యువతుల్లో. కాబట్టి వాళ్ళు కొంచెం కేర్ తీసుకుని జాగ్రత్తగా కనీసం ఫుడ్లోనైనా ఇలాంటి మార్పులు చేసుకుంటూ ఉంటే వాళ్ళకి గోంగూర అనేది వేడి, ఈ మసాలా పొడి వేయటం వల్ల ఏమవుతుందంటే వేడి వల్ల లోపల గడ్డలు అనేవి కరిగి మనకి నెల నెల వచ్చేసేలాగా ఉంటుందన్నమాట. కొన్ని రోజులు ఒక మూడు నెలలు అలా వాడేసరికి మీకు రిజల్ట్స్ అనేవి తెలుస్తాయి. అలాగే ఒకసారి చెక్ చేయించుకుని కూడా మీరు జాగ్రత్తగా వాడటానికి ట్రై చేయండి. ఇదిగో కర్రీ అయితే అయిపోయింది, చూసారు కదా ప్రాసెస్. ఇప్పుడు వచ్చి నేను పచ్చడి చేస్తున్నాను అనమాట. గోంగూర అనేది ఎక్కువ తెచ్చేసుకోండి. ఒక వంద రూపాయలు గోంగూర తెచ్చేసుకున్నారనుకో, కొంత కూర చేసుకుని కొంత పచ్చడి చేసుకుని పచ్చడి నిలవ పచ్చడి చేసుకోండి. అలా కూడా రోజు అది గోంగూర తిన్నట్టు ఉంటుంది, అది వేడి చేస్తుంది. వేడి చేయడం వల్ల కూడా మనకి తొందరగా నెలసరులు అనేవి ఆగకుండా నెల నెల వచ్చేస్తాయి అన్నమాట. ఇగో చూడండి, నేనైతే గోంగూరని మామూలుగా పచ్చడిలా కాకుండా నిలవ కోసం మనం చేసుకునేలా ఉంటే ఏం చేయాలంటే అసలు వాటర్ అనేది తగలకుండా గోంగూరని కాస్త ఆరబెట్టుకున్నా పర్వాలేదు, ఆరబెట్టుకుని ఇలా కారం వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల కూడా గోంగూర అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. అలాగే వేరుశనగ గింజలు, ఈ గింజలు కూడానండి ఇన్ని ఈ గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు ఈ వేరుశనగ ఎక్కువ వాడుతూ ఉండాలన్నమాట. ఇక చూడండి, నేనైతే కారం వేసాను కదా, దాన్ని ఇలా తిప్పేసాను. నూనె కూడా కాస్త ఎక్కువే వేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే నిలవ ఉండాలి కదా. కొంచెం ఆవాలు, ఆవాలు కూడా మనకి వేడి చేస్తాయి అన్నమాట. వేడి చేయడం వల్ల కూడా మన బాడీలో ఉన్న ఎక్కడ గెడ్డలు ఉన్నా కరుగుతాయండి. అలాగే వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ వేసుకుని ఇవి పొడిలా చేసేసుకుని మనం గోంగూరలో ఇలా పచ్చడి చేసుకునేటప్పుడు ఇలా ఇది కూడా యాడ్ చేసుకున్నారనుకో మీకు టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ప్లస్ మనకి క్యూ టెన్ అనే విటమిన్ అంటే ఎక్కువగా ఉంటుందటండి వేరుశనగలో. దానివల్ల కొందరికి ఏంటంటే ఈ పెళ్ళైన వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళు కూడా ఈ పీనట్స్ని ఇలా వాడుకోవటం వల్ల కూడా వాళ్ళకి చాలా మంచిదట. టేస్ట్కి టేస్ట్ ప్లస్ మనకి హెల్త్కి హెల్త్ రెండూ బాగుంటాయి. ఇలా గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు అంటే ఎలా ఉంటుంది, సారీ ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. మనకు ఆంధ్రులకు మరీ ఎక్కువ పిచ్చి. ఇలా చేసుకుని మనం స్టోర్ చేసుకుని రోజు అన్నంలో వేసుకు తిన్నారనుకోండి కొంతవరకు ఇది బాగుంటుంది. క్యూర్ గెడ్డలు కూడా తొందర తొందరగా కరిగిపోతాయి. గెడ్డలని కాదు, లోపల మనకి డేట్స్ వచ్చే ముందు పొరలు పెరగడం వల్ల కూడా కొందరికి డేట్స్ అనేవి ఆగిపోతాయి అన్నమాట. కాబట్టి నెల నెల నెలసర్లు అనేవి కరెక్ట్గా వచ్చేసేలాగా ఇవి వర్క్ చేస్తుంది అనమాట. కాబట్టి గోంగూరని ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. మూడు నెలలకి నా రెండు నెలలకి అలా రావటం వల్ల గర్భాశయాలు ఒక్కొక్కసారి దెబ్బతినే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు హాస్పిటల్కి వెళ్ళి ఆ టెస్టులు చేయించుకోండి, స్కాన్ చేయించుకోండి. ఒక్కోసారి ఈ డేట్స్ ఆగిపోవడం వల్ల గర్భాశయ వాపులు వస్తాయి, లేదా ఫైబ్రాయిడ్స్ అనేవి కూడా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. పెళ్ళి కాని వాళ్ళైతే ఇంకా జాగ్రత్తలు ఎక్కువ తీసుకోండి, పెళ్ళైన వాళ్ళు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్రౌన్ రైస్ వండుకున్నాను. అందులో ఈ పచ్చడి కర్రీ వేసుకు తినేసాను. అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. చక్కటి ఫుడ్ తింటూ చూసారా ఇలా మనకున్న ప్రాబ్లమ్స్ ఎలా తగ్గించుకోవాలో అన్నది నేను ఇందులో క్లియర్గా చెప్పాను మీకు. తప్పకుండా మీరు గోంగూర పచ్చడి చేసుకుని గోంగూరలు ఇలా కూరలా వండుకు తింటూ ఉండండి, ఓకేనా? మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.